హాయ్ అండి అందరికీ. ఒక చిన్న విషయం మీతో పంచుకుందాం అనేసి ఈ వీడియో చేసిన. ఎందుకంటే ఒకరోజు నేను ఎప్పుడైనా బయట ముగ్గేస్తే నేను చాక్ పీస్తో వేస్తుంటే, కానీ నాకే అనిపించింది సరే ముగ్గు పిండితో వేద్దామని ముగ్గు పిండితో వేశాను. అయితే ఇంట్లో ముగ్గు పిండి అయిపోతే వరి పిండితో ముగ్గు వేశాను. ఆ ముగ్గు వేస్తే పక్షులు ఉంటాయి కదండి, చిన్న చిన్న పక్షులు, అవైతే మొత్తం నేను వేసిన ముగ్గు పైన అవి పొడుచుకుంటూ తింటూ ఉంటే నాకు బాధ అనిపించింది. ఈ ముగ్గు పిండితో వేసే కంటే ఇలా వరిపిండితో ముగ్గు వేయాలని అప్పుడే నేను అనుకున్నాను. ప్రతిరోజు నేను నిన్న ఇప్పటి నుండి అయితే ప్రతిరోజు నేను వరిపిండితోటే ముగ్గు వేస్తున్నానండి. పక్షులు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాయంటే మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి.
చూడండి పక్షి ఎలా తింటుంది. ఇలా చిన్న చిన్న పక్షులు అయితే చాలా వచ్చాయి. నేను ఫోన్ తీసుకొని వీడియో తీస్తుంటే వాటికి భయమేసి అవి అవి ఎగిరిపోయాయి. ఈ పక్షి మాత్రం ధైర్యంగా ఆకలి వేస్తున్నట్టుంది, తింటుంది. ఇలా రోజు ముగ్గులు అయితే వేస్తున్నాను. Thank you for watching.